Ram Tirumala vlogs. అందరూ బాగున్నా ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాం. ఇగో ఇవాళ ఈ బండలన్నీ అక్కడికి మొయ్యాలి. ఒక 2 ట్రిప్పులు అయితే మోసినాం చూడండి. అక్కడికి ఇంకా 5 ఉన్నాయి కుప్పలు. సాయంత్రం లోపు ఎన్ని అవుతాయో మెల్లగానైతే మోస్తాం. అట్లా పెద్ద పెద్ద ఉన్నాయి bandalu. అక్కడ నుంచి అక్కడ స్తంభం దగ్గర దాకా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇగో ఈ పెద్ద పెద్ద bandalu అన్నీ తీసి అక్కడ లైన్గా పోయాలి. 2 కుప్పలు అయితే పోసినాం ఫ్రెండ్స్. ఎండ బాగా కొడుతుంది, కష్టపడతలేదు. 2 కుప్పలు పోసే వరకే మొత్తం నరాలన్నీ జారిపోతున్నాయి, కండలు కరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. చాలా కష్టంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం అయితే చూడండి, లైక్ అయితే కొట్టండి నచ్చితే. చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. మొత్తం ఇంకా ఎన్ని ఒక 6 ఉన్నాయి ఫ్రెండ్స్. 2 అయినా ఇప్పటికైతే. సాయంత్రం లోపు ఇంకా ఎన్ని అవుతాయో. ముగ్గురం మనుషులము, కూలీయే 700 ఫ్రెండ్స్. 700 కూలీ, ముగ్గురికి 2100 అంటే ఇప్పుడు ఈ బండలన్నీ కుప్పలు ఎన్ని అవుతాయో చూడాలి 5 గంటల లోపు. ఓకే ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పటికీ 4 అయ్యాయి, 3 సగం అయ్యాయి మొత్తం. ఇక్కడ నుంచి అక్కడ దాకా పోసినాం ఫ్రెండ్స్ చూడండి. లంచ్కి దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటైతుంది. ఇంకా అక్కడ కనబడే చెట్టు కంప ఉందా, అక్కడ దాకా పోయాలి. ఇంకొక 5 ఉన్నాయి, 4 సగం ఉన్నది, 3 సగం అయినాయి. అక్కడ కంప దాకా పోయాలి ఫ్రెండ్స్. మనోళ్ళు అక్కడి నుంచి మోస్తాన్లు. ఈ నుంచి ఆడ పోయాలి ఫ్రెండ్స్, అదంతా పోస్తాను.
ఈ నుంచి అక్కడికి పోయాలి, అంతా పోతాను.
ఏం ఇస్తారా?
అయినాక లేదా? మరి అయినాక లేదంటాను కాదు.
ఫ్రెండ్స్ చూడండి, అక్కడి నుంచి
మళ్ళీ అతడి ఇంత ఒక్క పంట పోలేదు కదా అంటాడు.
అది మొత్తం లాస్ట్ దాకా పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు టైం అయితే 4:30 అవుతుంది.
ఏర్పాటు చేస్తాను కానీ మనం రికమంతా పో అంటే ఎద్దులు పోతే ఉరకపోతారే పోయి అంత వస్తుంది కానీ
ఇంకా ఇది 5 దాకా ఇది మొయ్యాలి. ఎంత అవుతుందో తెలియదు ఫ్రెండ్స్. మొత్తం 5 గంటల దాకానైతే మొయ్యాలి ఇది. ఈ 7 దాకా అవుతుందో గాడి దాకా మోసి
పోవాలి.
ఈ ఇంటికి పోతాం ఫ్రెండ్స్. మెల్లగా పోయి పడుకోవాలి, ఇక సాధన అయితే లేదు.
అతనైతే లేదంట పడుకున్నాడు.
నడుములు పట్టినాయి అందరి. ఫ్రెండ్స్ చూడండి, మొత్తము కట్రవుతులు ఒక్కొక్కటి 20-30 కిలోలు ఉంటాయి. చూడండి ఎలా మోసాము అంత దూరం నుంచి 5.5 ట్రిప్పులు అయితే మోసాము ఫ్రెండ్స్. చూడండి బండి ఎంత ఉంది ఫ్రెండ్స్, తల మీద పెట్టుకుంటే తల అవుతలేవు. చూడండి ఇక్కడ నుంచి మొత్తము మన అది రామసేతు పోసినట్టే పోసాం ఫ్రెండ్స్. చూడండి మొత్తానికి అయితే ఓడగొట్టేసాం ఫ్రెండ్స్. చూడండి కొంచెం కూడా అది రెస్ట్ లేకుండా మోసి మొత్తం అయిపోగొట్టేసాము. మొత్తానికి అయితే సక్సెస్ అయింది. మేము ఆగకుండా మోయలేదా సేటు
ఆ కుప్ప ఓడగొట్టమని చెప్పిన నేను ముందుగా. సాయంత్రం ఒకటే కుప్ప పోతుంది అన్నం తిన్నాక.
ఫ్రెండ్స్? మొత్తానికి అయితే ఇది అయింది ఫ్రెండ్స్.
అది సగం, ఇది ఒకటి, ఒకటిన్నర పోతుందా?
మొత్తానికి అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళు అందరూ ఇక డబ్బులు తీసుకుంటారు, నేను కూడా పోయి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పైన ఒక గంట ఉంటుంది, దాన్ని కొట్టడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మా కష్టాన్ని కొంచెం గుర్తించి లైక్ అయితే వేయండి, చూడండి అందరూ తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఇగో 700 మా కష్టానికి ఫలితం.
ఏది ఎదురగ్గిట్టున్నాయి ఉల్టా పల్టా రూపాయలని.
మీ చూపెట్టరా? హాయ్ చెప్పండి,
హాయ్.
లైక్ చేయమను,
లైక్ చేయి, కామెంట్ చేయి.
కామెంట్ చేయి.
ఏడగాడగానిస్తారు మనల్ని.